Hi guys, welcome back to A to Z News. దేశవ్యాప్తంగా మనకి ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేయడం జరిగింది. దాని గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని అయితే షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. PAN card మన ఆర్థిక గుర్తింపులో కీలకమైన భాగం. పన్ను రిటర్న్లను దాఖలు చేయడం నుండి బ్యాంక్ ఖాతాలను తెరవడం, ప్రధాన ఆర్థిక లావాదేవీల వరకు ప్రతిదానికి ఇది అవసరం. కానీ పన్నులు దాఖలు చేసే సమయంలో లేదా బ్యాంక్ ఖాతాను తెరిచే సమయంలో మీరు ఆధార్తో లింక్ చేయనందున మీ pan card డియాక్టివేట్ అవుతుందని గుర్తుంచుకోండి. మీరు ఇంకా మీ పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయకపోతే త్వరగా చేసుకోండి. ఆదాయపు పన్ను శాఖ దీనికి డిసెంబర్ 31, 2025 వరకు గడువును నిర్ణయించింది. ఈ తేదీ తర్వాత మీ పాన్ కార్డ్ జనవరి 1, 2026 నుండి డియాక్టివేట్ అవుతుంది. ఒక చిన్న నిర్లక్ష్యం మీ ప్రధాన ఆర్థిక ప్రణాళికలకు ఆటంకం కలిగించవచ్చు. అందుకే ఈ ప్రక్రియ సకాలంలో పూర్తి చేయండి. సో దీని గురించి ఏంటి, ఎలా చేయాలన్నది కూడా ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ఆదాయపు పన్ను ఈ ఫైలింగ్ పోర్టల్కు వెళ్ళండి. ఈ లింక్ వెబ్సైట్ కూడా నేనైతే మనకి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాని ద్వారా మీరు వెళ్ళొచ్చు. హోమ్ పేజ్ దిగువన ఎడమవైపు ఉన్న లింక్ ఆధార్ ఎంపికపై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ 10 అంకెల ఫోన్ నెంబర్, 12 అంకెల ఆధార్ నెంబర్ను నమోదు చేయండి. స్క్రీన్పై సూచనలను అనుసరించి 1000 రూపాయల చెల్లింపును పూర్తి చేయండి. అన్ని వివరాలను సమర్పించండి. పోర్టల్లో మీ అభ్యర్థనను అంగీకరిస్తుంది. లింక్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. సో https://www.incometax.government.iec పోర్టల్కి వెళ్ళి లింక్ ఆధార్ స్టేటస్ ఆప్షన్ని ఎంచుకోండి. ఇప్పుడు మీ పాన్ ఆధార్ నెంబర్ను నమోదు చేయండి. మీ పాన్ ఆధార్తో లింక్ చేయబడిందో లేదో మీరు స్క్రీన్ పైన చూస్తారు. మీరు ఇంకా ఈ ముఖ్యమైన పని చేయకపోతే ఆలస్యం చేయకండి. మీ పాన్ను ఆధార్తో లింక్ చేయడానికి కొన్ని నిమిషాలు మాత్రమే పడుతుంది. కానీ అలా చేయడంలో విఫలమైతే మీ పన్ను, బ్యాంకింగ్, పెట్టుబడికి సంబంధించిన అన్ని పనులకు అంతరాయం కలుగుతుంది. ఇదండి ఈ వీడియోకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.